ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి అయితే తెలుసుకుందాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారి ఆదాయం, వ్యయం గురించి, ఇంకా ఈ సంవత్సరం మొత్తం వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు అంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశి క్రిందకైతే వస్తారు. అలాగే మన పేరులోని మొదటి అక్షరం చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ ఇలా కనుక అక్షరాలతో మొదలైతే వారు మేషరాశి కిందకైతే వస్తారు. అలాగే ఇంకా ఈ మేషరాశి వారి యొక్క ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలోను, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశిలోను, కేతువు సింహరాశిలోను సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలోను సంచరిస్తారు. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైనది. ప్రతి విషయమునకు శని పేరు చెప్పి భయపడకండి. కేవలం ఈ సంవత్సరం పనులు ఆలస్యం అవ్వడమే కానీ పనులు పాడవ్వడం అనేది లేదు. దూకుడుగా నిర్ణయాలు చేయకండి. మిత భాషణ మరియు ఇతరుల వ్యవహారంలో తలదోచకుండా ఉండడం చాలా అవసరం. ఇతరుల సహకారం తక్కువగా ఉంటుంది. రోజువారీ కార్యముల విషయమై మంచిగా వ్యవహరించి సత్ఫలితాలను అందుకుంటారు. అనవసర కాలక్షేపం కూడా చేస్తారు. కుటుంబ విషయాలు పరిశీలింపగా బంధువర్గంతో బహు జాగ్రత్తలు తీసుకోండి. పెద్దల ఆరోగ్యం విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. అభివృద్ధి విషయంగా కూడా ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగ విషయములు పరిశీలింపగా అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. స్థానచలన ప్రయత్నాలు ప్రత్యేకం చేయాలి. ప్రమోషన్ ప్రయత్నాలు ప్రత్యేకం చేయకపోతే ప్రతికూల ప్రదేశాలు చేరతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు వేగంగా సాగవు. చేస్తున్న ఉద్యోగం మాని ప్రయత్నించకండి. వ్యాపారస్తులకు అధికారుల నుండి ఒత్తిడి, వర్కర్స్ ప్రాబ్లం ఉంటాయి. అయినా లాభం అందుకుంటారు. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి కొత్త పెట్టుబడులు పెట్టే వారిని కాలము అనుకూలంగా ఉన్నది. ఆర్థిక లావాదేవీలు విచిత్రంగా సాగుతాయి. ఆదాయం ఖర్చు సమతూకంగా ఉండవు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాలు ఆర్థిక మాధ్యమమును సూచిస్తున్నాయి. అలంకరణ వస్తు కొనుగోలు చేస్తారు. రుణ విషయంలో ఇచ్చిపుచ్చుకోవడంలో ఎగవేతదారులు ఎక్కువ అవుతారు.
కొత్త రుణములు దొరకవు. ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. పాత ఆరోగ్య సమస్యలు తిరగబెట్టకుండా జాగ్రత్తలు తీసుకోండి. నరములు, ఎముకలకు సంబంధించి ఇబ్బంది ఉన్న వారికి సమస్యలు పెరగగలవు. మార్కెటింగ్ ఉద్యోగులకు పనులు ఆలస్యమైనా కానీ మంచి ఫలితాలు అందుకుంటారు. ఆదాయం బాగుంటుంది. షేర్ వ్యాపారులకు దూకుడుగా వ్యాపారం చేయ అవకాశం ఉండదు. రైతులకు సాధారణ స్థాయి ఫలితాలు అందుకుంటారు. సీజన్కు తగిన విధంగా మంచి ఫలితాలు అందుతాయి. విద్యార్థులకు గురుబలం సాధారణంగా ఉన్నది. శ్రమ ఎక్కువగా చేయవలసిన కాలము. కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి పనులు ఆశించిన రీతిగా ఫలితాలు ఉండవు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి సాధారణంగా మే నెల నుండి అంతా సానుకూలమే. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి విద్యా నిమిత్తం వెళ్ళే వారి ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు అన్ని విధాలుగా అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపార విషయాలందును కుటుంబ విషయాల్లోనూ సమర్థవంతంగా వ్యవహరించి మంచి ఫలితాలు అందుకుంటారు. గర్భిణీ స్త్రీల విషయంలో మే నెల చివరి వరకు కొంచెం జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. అలాగే ఈ మేషరాశి వారు కొన్ని శాంతులు చేయించుకోవాలి. నిత్యం రావి చెట్టు కింద ఉన్న ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. దశరథ కృత శని స్తోత్రం పారాయణం చేయండి. మే పదిహేను తర్వాత శని గురువులకు శాంతి చేయించండి. తొమ్మిది ముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో. ఈ మేషరాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి కొన్ని అంశాలను మీరు నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయండి. మీరు కనుక ఈ వీడియోని పూర్తిగా చూసి మంచిగా ఒక అండర్స్టాండింగ్ చేసుకొని ఎటువంటి పనులు చేస్తే మీరు సక్సెస్ అవుతారు అనేది మీరు గమనించి దా అలా ముందుకెళ్ళారంటే మీకు ఖచ్చితంగా విజయం అయితే మీ ఎదురవుతుంది. అలాగే ఆ అమ్మవారు ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.